హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhoomi trend. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ చెట్టు, మొన్న తీసుకున్న గులాబీ చెట్టు అండి. చాలా బాగా వచ్చింది. ఈ ఫ్లవర్స్ చూడండి, కలర్ ఎంత చక్కగా వచ్చాయో. లైట్ పింక్ కలర్ చాలా బాగుందండి ఫ్లవర్ కలర్ అయితే. నేను అదే పనిగా ఈ కలర్ కావాలని వెతికి వెతికి మరీ తీసుకున్నాను అనమాట. చాలా బాగుందండి ఫ్లవర్ కలర్. అలాగే ఈ చెట్టు కూడా చూసారా, నేను మొన్న ప్రూనింగ్ చేశాను కదా చెట్టుకి. ప్రూనింగ్ చేసిన తర్వాత చూడండి ఎన్ని మొగ్గలు వచ్చాయో. అలాగే కొమ్మలు కూడా చాలా వచ్చాయండి, చిగుర్లు బాగా వచ్చాయి. చెట్లు బాగా పువ్వులు పూయాలన్నా మనకు చెట్లు బాగా రావాలి, గ్రోత్ బాగుండాలి, అలాగే మంచిగా గుబురుగా ఉండాలి, పువ్వులు బాగా రావాలి, లేదు కాయలు కాసే చెట్లు అయితే కాయలు బాగా రావాలి, సైజు కూడా పెద్దగా రావాలి అంటే మనం ఎక్కువగా కేర్ తీసుకోవాల్సింది ఏంటంటే ఆ చెట్లకు వేసే ఎరువు గురించి అండి. ఫర్టిలైజర్స్ మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. అందులో మనం హోమ్ మేడ్ తయారు చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం ఎప్పటికప్పుడు నీట్గా ఫ్రెష్గా తయారు చేసేస్తాం కాబట్టి చాలా బాగుంటుంది అనమాట. అలాగే ఈ పింక్ కలర్ గులాబీతో పాటు నేను అలాగే వైట్ కలర్ గులాబీ చెట్టు కూడా తీసుకున్నాను కదా, అది కూడా మీకు చూపిస్తాను. అది కూడా చాలా మొగ్గలు వేసిందనమాట. చూడండి ఇక్కడ చూస్తున్నారా, ఇది వచ్చేసి వైట్ కలర్ గులాబీ చెట్టు అండి. చాలా మొగ్గలు వేసింది. మొత్తం మనం కౌంట్ చేద్దాం ఇక్కడ ఎన్ని ఉన్నాయనేది. 1 2 3 4 5 6 6 వచ్చాయన్నమాట మొత్తం మొగ్గలు. చూస్తున్నారు కదా, గులాబీ చెట్టు మాత్రం చాలా బాగుందండి. ఇది ఇంకా ఫస్ట్ గులాబీ అనమాట. నేను తీసుకున్నప్పటి నుంచి ఈ చెట్టుకు వస్తున్న, నా దగ్గరకు వచ్చిన తర్వాత ఇది ఫస్ట్ గులాబీ అనమాట. ఇంతకుముందు నేను ఈ చెట్టు కొన్నప్పుడు వైట్ గులాబీ ఉండింది కదా, అది చెట్టు మీదే వాడిపోయింది. అప్పుడు కట్ చేసి చెట్టు మొత్తం కూడా ప్రూనింగ్ చేశాను అనమాట. సో ప్రూనింగ్ చేసిన తర్వాత చెట్టు చాలా బాగా వచ్చిందండి. చూస్తున్నారు కదా ఎంత ఫ్రెష్గా ఉందో చెట్టు కూడా చాలా బాగా వచ్చింది. మొగ్గలు కూడా ఎన్ని చిగుర్లు అయితే వచ్చాయో అన్ని చిగుర్లకి మొగ్గలు వచ్చాయన్నమాట. చూసారు కదా, మనం ఏదైనా కానీ మనం తీసుకునే కేర్ బట్టి ఉంటుందన్నమాట. అక్కడ మీకు కనిపిస్తుంది కదా, అది వచ్చేసి ఇంతకుముందు నా దగ్గర ఉన్న రెడ్ కలర్ గులాబీ చెట్టు. ఆ చెట్టుకు చాలా పువ్వులు వస్తాయండి. ఇప్పుడు కూడా చూడండి, ప్రూనింగ్ చేసిన తర్వాత ఎన్ని చిగుర్లు వచ్చాయో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా. ఇదంతా కూడా నేను ప్రూనింగ్ చేశాను. ఇక్కడంతా కూడా చూడండి, దాని పక్కన చిగుర్లు ఎలా వచ్చాయో. ఈ మొత్తం కూడా ప్రూనింగ్ చేసిన ప్రతి చోట కూడా చిగుర్లు బాగా వచ్చాయండి. మనకి చెట్టు గుబురుగా రావాలంటే, చెట్టుకి మొగ్గలు పువ్వులు బాగా రావాలన్నా, లేదంటే కాయలు కాసే చెట్లు కానీ, లేదా వేరే ఏ చెట్లైనా సరే ఒక్కసారి కాపు వచ్చి ఆగిపోయిన తర్వాత మనకి ఆ చెట్టు మళ్ళీ కాపు బాగా రావాలి అంటే ఫస్ట్ మనం చేయాల్సిన పని కొమ్మలు కట్ చేయడం అండి. కొమ్మలు కట్ చేయడం వల్ల చెట్లకి నెక్స్ట్ కొత్త చిగుర్లు వచ్చేసి కొత్త కొమ్మలు వస్తాయి. ఆ కొత్త కొమ్మలకి బాగా పువ్వులు, మొగ్గలు, అలాగే కాయలు కూడా చాలా బాగా వస్తాయన్నమాట. ఇలా మనం ప్రూనింగ్ చేసిన తర్వాత నెక్స్ట్ వీటికి మంచిగా కాపు రావాలి అంటే మనం తీసుకునే ఫర్టిలైజర్ బట్టి కూడా ఉంటుందండి. మనం ఎలాంటి ఫర్టిలైజర్స్ యూజ్ చేస్తున్నాము వీటికి అనే దాని మీద కూడా బేస్ అయి ఉంటుందన్నమాట. అలాగే మనం వేసే మట్టి, మనం వేసే ఎరువులు ఇవన్నీ కూడా చూసారా ఇక్కడ, అవన్నిటికి మీద కూడా ఆధారపడి ఉంటుంది. సో ఓకే అండి, మరి చూసారు కదా చాలా బాగా వచ్చింది గులాబీ చెట్టు. అలాగే ఇక్కడ మీరు చూసినట్లయితే కరివేపాకు చెట్టు కూడా చాలా బాగా వచ్చిందండి. ఒకే చెట్టుకి ఈ మధ్య కొమ్మలు బాగా వస్తున్నాయి అన్నమాట. నేను కింద వైపు అంతా కట్ చేసుకున్నాను కరివేపాకు, ఈ పైన అంతా కూడా కొత్తగా చిగుళ్ళు వస్తూ ఉన్నాయి. గులాబీ చెట్లు మాత్రం చాలా బాగా వచ్చాయండి. ఇంతకుముందు నన్ను ఒకరు డౌట్ అడిగారు, పెరుగు అలాగే పసుపు రెండు మజ్జిగలో మిక్స్ చేసి మనం చెట్లకు వేసినప్పుడు చెట్ల ఆకులపైన చిన్న చిన్నగా మచ్చలు వచ్చాయి అని చెప్పారు. పుల్ల మజ్జిగ అలాగే పసుపు రెండు మిక్స్ చేసి చెట్లకి స్ప్రే చేస్తే చాలా మంచిదని చెప్పాను కదా, అలాగే చేసి కూడా చూపించాను నేను మీకు. చూసారు కదా, మరి ఈ చెట్ల పైన ఎలాంటి మచ్చలు కానీ వేరే ఎలాంటి ఎఫెక్ట్ అనేది కూడా లేదండి. చాలా బాగున్నాయి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మరి మీరు ఏదైనా దానికి ఆ చెట్టుకి మీరు లిక్విడ్ ఇచ్చేటప్పుడు ఏదైనా పొరపాటు చేసింటేనే అలా అవుతుందన్నమాట, లేకపోతే అలా అయ్యే ఛాన్సెసే లేదు. ఎందుకంటే నేను చాలాసార్లు యూజ్ చేశాను ఇది. మన గార్డెనింగ్ వీడియోస్ చాలా వరకు నేను చెప్పే టిప్స్ ఇవన్నీ పాటించారంటే ఖచ్చితంగా చెట్లను పెంచడం చాలా ఈజీ అండి, అంత కష్టమేం అనిపించదు. చాలామందికి చెట్లను పెంచాలనే ఆశ ఉంటుంది, కానీ వాటిని మెయింటైన్ చేయలేరు అనమాట. అంటే ఎక్కువ దాని గురించి కేర్ తీసుకోలేరు, కానీ చెట్లు అంటే ఇష్టపడుతూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళకు కూడా ఈజీ వేలో చెట్లను మనం ఎలా పెంచుకోవచ్చు ఇంట్లో అనేది మీకు నా గార్డెనింగ్ వీడియోస్లో క్లియర్గా చూపిస్తూ ఉంటాను. ఓకే అండి, మరి చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.